హాయ్ అండి. నిన్నైతే మా నాన్న పుట్టగొడుగు అయితే తీసుకొని వచ్చారు. వాటితో అయితే పుట్టగొడుగు కర్రీ అయితే చేసాము. చాలా బాగుంది. ఈ పుట్టగొడుగులు అనేవి రైనీ సీజన్లో మాత్రమే దొరుకుతూ ఉంటాయి. చాలా రేర్ అండి దొరకడం అనేది కూడా. ఇవి దొరకాలన్నా లక్ అయితే ఉండాలండి. అందరికీ దొరకవు, ఎవరికో దొరుకుతూ ఉంటాయి. అందులో మా మాయ మా నాన్న వాళ్ళకైతే ఎప్పుడు వర్షం పడినా సరే దొరుకుతూ ఉంటాయి. ఇంకా మా నాన్న అయితే నేను రోజులానే పొలానికి అయితే వెళ్ళారు. ఇంక పొలం గట్ల పైన మొత్తం వరుస పెట్టి ఈ పుట్టగొడుగు అయితే పేలిందంట. పొలంలో కూడా ఎవరూ లేరంట. పొలానికి ఇంటికి చాలా దూరం అండి, అందుకే ఎవరిని కూడా పిలవలేదు. ఇంకా పుట్టగొడుగు మొత్తాన్ని కూడా కొంచెం కొంచెంగా ఏరేసి టవల్లో అయితే వేసి ఇంటికైతే తీసుకొని వచ్చారు, ఒక 2 కిలోల వరకు. ఇంటికి వచ్చిన తర్వాత మా మాయ వాళ్ళ అబ్బాయిని అయితే తీసుకొని వెళ్ళి మిగతా పుట్టగొడుగు అంతా కూడా మా మాయ వాళ్ళ అబ్బాయి అలానే మా నాన్న అయితే ఏరుకొని తీసుకొని వచ్చారండి. దగ్గర దగ్గర 7-8 కేజీలు అయితే వచ్చింది. మనం బయట కొనే పుట్టగొడుగుకి ఈ పుట్టగొడుగుకి టేస్ట్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. దీని టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి ఉల్లిపాయ నాన్ వెజ్ అయితే మేము తినమండి, అందుకే ఇందులో ఉల్లిపాయ అయితే వేయలేదు. చాలా మంది వెల్లుల్లిపాయ కూడా తినరు, కాకపోతే మేమైతే తినేస్తాము ఈ కార్తీక మాసంలో. చాలా మంది ఈ పుట్టగొడుగుని పుట్ట మీద పేలిందని చెప్పి నాన్ వెజ్ అంటూ ఉంటారు. మేమైతే కొంచెం డౌట్గా ఈ కార్తీక మాసంలో ఎందుకు తినడమే అని చెప్పేసి పంతులు గారికి అయితే అడిగామండి. ఆయన ఏమన్నారంటే నాన్ వెజ్ ఏమీ కాదు వెజ్జేనమ్మా అని చెప్పారు. పంతులు గారికి కూడా చాలా మంది ఈ పుట్టగొడుగునైతే తీసుకొని వెళ్ళి ఇచ్చారండి. మాకు తెలీదు ఆయన తింటారో లేదో అని చెప్పి. ఇంకా ఆయన చెప్పిన తర్వాత ఇది వెజ్జేనని మాకు కూడా 100% క్లారిటీ అయితే వచ్చింది. ఇంకా మేము కూడా కార్తీక మాసంలో చక్కగా ఈ పుట్టగొడుగునైతే వండుకొని తినేసాము. వర్షం పడిన ప్రతిసారి కూడా మా నాన్నకి మా మాయకి ఖచ్చితంగా దొరుకుతుందండి. పుట్టగొడుగు కర్రీ అనేది ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. కానీ ఇక్కడ మేము పువ్వులు మాత్రమే వండాం కాబట్టి పువ్వులోని వాటర్ కంటెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఇది ఫ్రై అయితే అవ్వదు. ఎంత మనం డ్రై చేసి వండినా సరే అది కర్రీలానే అవుతుంది కానీ ఫ్రైలా అయితే అవ్వదు. ముందు రోజే మా నాన్న వాళ్ళు వెళ్ళుంటే చక్కగా మొగ్గలే తీసుకుని వచ్చేవాళ్ళు. నెక్స్ట్ డే వెళ్ళేసరికి ఇంకా మొగ్గలు అనేవి పువ్వులు అయితే అయిపోయాయండి. పువ్వుల కంటే టేస్ట్ మొగ్గలు అయితే చాలా బాగుంటుంది ఆ కర్రీ అనేది. బయట కొనే పుట్టగొడుగులకి మసాలా పెట్టి అయితే వండుతూ ఉంటాం కదండి. ఈ పుట్టగొడుగులు కూడా నేను మసాలా పెట్టి అయితే వండాను. ఈ పుట్టగొడుగులోని వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం ఇందులో వాటర్ అయితే వేయనవసరం లేదు. పొలం గట్ల మీద పేలే ఈ పుట్టగొడుగు కాస్ట్ అనేది దగ్గర దగ్గర ఒక 450-500 అయితే ఉందండి. ఈ పుట్టగొడుగుల కాస్ట్ ఎంత ఉన్నా సరే జనం అయితే ఎగబడి ఎగబడి అయితే కొంటూ ఉంటారు. మేమైతే ఇప్పటి వరకు కొనలేదండి, ఎందుకంటే ఈ రైనీ సీజన్లో మా మాయ వాళ్ళకి మా నాన్నకి దొరుకుతూ ఉంటాయి కాబట్టి. ఇక్కడైతే ఈ కర్రీ లాస్ట్ స్టేజ్కి అయితే వచ్చిందండి. కొంచెం కారం అయితే వేసుకున్నాను. ఈ కర్రీకి కారం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. చూడడానికి అంత కలర్ఫుల్గా లేకపోయినా టేస్ట్ అయితే బాగుందన్నారు మా వాళ్ళంతా కూడా. మరి రైనీ సీజన్లో మీలో ఎంతమందికి ఈ పుట్టగొడుగు దొరుకుతుందో కామెంట్ చేయండి. అలానే ఎంతమందికి ఈ పుట్టగొడుగు కర్రీ అంటే ఇష్టమో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.